ఏం తోచని పరుగై ప్రవహిస్తూ పోతున్నా.
నేను టూరిస్ట్ గైడ్ని. ఈ
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, పోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా. చుట్ట పొగ మంచుల్లో, చుట్టాల పిలుపుల్లో, మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయం.
చలి మంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే వినవేలా.
నా హస్బెండ్ని చంపేశారు కదా, నన్ను కూడా చంపేయండి.
जाके मोदी को बोल.
చూసారైతే మా ఆర్మీతో ఫైట్ కి రండి రా సార్. భార్యల కళ్ళ ముందే భర్తను చంపేశారు సార్. కాళ్ళ పారాని ఆరకుండానే కొత్త పెళ్లి కూతురు నుదుట సింధూరం జరిపేశారు సార్. భర్తను చంపితే నన్ను చంపేనని ప్రాధేయపడింది సార్ ఆ తల్లి. వెళ్ళి మోడీకి చెప్పుకో అన్నారంట సార్. అను వదలొద్దు సార్, తగలబెట్టేయండి సార్ పాకిస్తాన్ని.
लाने का समय आ गया है। I say to the whole world, India will identify, track and punish every terrorist.
శబ్దమే విరిగిపోతా, నినాదమే శబ్దమైతే యుద్ధమైతే, తరం తరం నిరంతరం నీరాజనం నిసాహసం నిశీధిలో నిరామయం.
నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుట ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా.
సోల్జర్స్, అంతా మన కంట్రోల్లో ఉంది.
ఇండియా తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం అంత తేలిక ఓ సైనిక, పోరాటం నీకు వేడుక ఓ సైనిక.
Sindoor grand success. ప్రాణాలు తీస్తే పారిపోతాం అనుకున్నారా? మా మోదీ ఊ అన్నారు, చివరి ఊపిరాగే వరకు ఓచకోతే. ఆడవాళ్ళ ఉసురు పోసుకున్నందుకు ఆడ శివంగులే వేటాడారా. याद रखो, जन्नत भारत में है, जहन्नम पाकिस्तान में है। पाकिस्तान मुर्दाबाद, इंडिया भारत माता की जय।
भारत माता की, भारत माता की।